ఈరోజు ఫరూక్ నగర్ రావడం జరిగింది. ఇక్కడ కేంద్రం చేస్తున్న అభివృద్ధి ఏంటి, రాష్ట్రం అది ఎలా దుర్వినియోగం చేస్తుంది అనే ఒక అంశం ప్రధానంగా. అభివృద్ధి అంటే కేంద్రం, అవినీతి అంటే రాష్ట్రం. ఈ రకంగా ఉంది పరిపాలన. ఈ పరిపాలనలో చెత్త దగ్గర నుంచి మొదలుకొని దాదాపుగా ఉచితంగా వచ్చే ఇసుక దగ్గర నుంచి కూడా బంగారం అయిపోయింది. చెత్త మీద పన్ను వేసే బతికే ఈ మున్సిపాలిటీ ఆ జీతాలు మున్సిపాలిటీలో తీసుకొని వాళ్ళ ఇళ్లలో పని చేయించుకుంటున్నారు నాయకులు. అలాంటి స్థితి నుంచి మానవుడు, సామాన్య మానవులు బతకడానికి కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్లు కనీసం కొత్తిమీర కట్ట ఉప్పు పప్పు కొనే పరిస్థితి కూడా లేదు. అన్నీ కూడా పది రెట్లు పెరిగిపోయినాయి. సామాన్యుల బతుకు చాలా భారం అయిపోయింది. ఉప్పు పప్పు నూనె అయితే డబుల్ త్రిబుల్ అయిపోయినాయి, మూడు మూడు రెట్లు పెరిగిపోయినాయి. పేరుకు మూడు వేలు పింఛన్ ఇస్తానంటున్నాడు, అది పోయిన నెల నుంచే. అందులో కేంద్రం ఇచ్చేది రెండు వేల రూపాయలు. ఉచిత బియ్యం ఇస్తున్నానని ఆయన బొమ్మ వేసుకుంటాడు, కానీ పూర్తిగా కేంద్రం ఇస్తున్న బియ్యానికి బొమ్మ ఆయన చేసుకుంటాడు. ఏవి చూసినా కేంద్రం ఇచ్చే నిధులకంతా తన పేర్లు పెట్టుకొని స్టిక్కర్లు వేసుకొని బతికే స్టిక్కర్ల ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి. ఆయన కేంద్రం ఇచ్చిన నిధులు తీసుకొని వచ్చి పక్కదారి పెట్టించి అనేక పథకాలు కూడా తన రంగులు వేసుకొని హైకోర్టుకు వెళ్ళి కోర్టు చేత చీవాట్లు తిని ఆ రంగులు చెరిపేయడానికి మాత్రమే ఆయన ప్రభుత్వంలో సగం నిధులు సరిపోయినాయి. అలాంటి ముఖ్యమంత్రి ఇలా అధోగతి పాలు చేస్తున్నాడు. ఆంధ్ర అంటే అవినీతిలో కూరుకుపోయింది, అరాచకాలకు నిలయం అయిపోయింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి భారతీయ జనతా పార్టీ పూర్తిగా దృష్టి పెట్టింది. ఆంధ్రాను ఆదుకోవాలి, అప్పచేయి మీద ఉంది. ఆంధ్రాలో యువతకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగులకు జీతాలు లేవు. చివరికి రిటైర్డ్ అవుతాను, నేను రెస్ట్ తీసుకుంటాను అంటే బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి అడగకపోయినా రెండు సంవత్సరాలు వారి ఉద్యోగ కాల పరిమితి పెంచి కాలయాపన చేస్తున్న ముఖ్యమంత్రి. అలాంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఆంధ్రాను ఆదుకోకపోతే అన్నపూర్ణ లాంటి రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలవుతుందని చెప్పి పూర్తిగా ఈ రాష్ట్రం మీద దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ నంద్యాల వరకు చూస్తే శిల్పా కుటుంబం సేవ మాటను వ్యాపారం చేసుకుంటూ నంద్యాల ప్రజలను నయవంచనకు గురి చేస్తూ తండ్రి కొన్ని రోజులు కల్లిపల్లి మాటలు చెప్పి ఆయన అవతారం బండారం బయటపడుతూనే మళ్ళీ కొడుకు వచ్చి యువకుండని చెప్పి వారంలో ఒకరోజు సండే సండే నంద్యాలలో ఉంటూ ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటూ పూర్తి ఏదో తమాషాగా అలా వచ్చి ప్రజ అసలు ప్రజలంటే లెక్కలేని విధంగా ఆ రోజు అవసరం అనుకుంటే ఐదు వందల బదులు ఐదు వేలు ఇచ్చి కొంటామనే స్థితికి వచ్చారు. ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పి పూర్తి వారంకు వారం రోజులు మనతోనే ఉంటూ ఒక సేవకుడుగా ఉండే నాయకుడిని ఎన్నుకోవాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని కోరుకుంటూ ప్రజలను ఈ అవినీతి మీద చైతన్యం తీసుకొని వచ్చి పోరుబాట పట్టించి ఇక్కడ శిల్పా కుటుంబాన్ని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించాలని కోరుకుంటూ కమలం గుర్తుకు ఒకసారి ఓటేస్తే అభివృద్ధి అనేది చేసి చూపెడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కమలం గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుచున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.